హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను. ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అయినా కూడా మనం ప్రిన్సెస్ కట్ మాదిరిగా కట్ చేసి కుట్టొచ్చు అనమాట. కట్ చేయాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా మార్కింగ్ వేసుకుని స్టిచ్ వేసేసుకోవచ్చు. మొత్తం ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా ఇదే వీడియోలో చూపిస్తాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేశాను. ఇలాగా నేను చూపిస్తున్నట్టు నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఈక్వల్గా ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. బ్యాక్ పార్ట్ డాట్స్ అనమాట. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. ఉల్టా సీదా చెక్ చేసుకోండి ఎలా ఉంది ఏంటనేది. మనం తీసుకున్న ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని స్ట్రేట్గా హ్యాండ్ లూజ్ దగ్గర స్ట్రేట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోయి ఉల్టా తిప్పేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. నేను చూపిస్తాను చూడండి వీడియోలో, స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడా కూడా. మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను నేను. నాకు సైడ్కి జాయింట్లు పడతాయి అన్నమాట. ఈ జాయింట్లు అనేవి ఆల్రెడీ నేను కటింగ్లోనే కటింగ్ కటింగ్ చేసి పెట్టేసుకున్నాను. కటింగ్ వీడియోలో చూడండి కావాలంటే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి మొత్తం కూడాని. ఇప్పుడు రెండో సైడ్ కూడా అంతే, రెండో సైడ్ కూడా ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ ఉంది చూసారా, ఒరిజినల్ క్లాత్ మన వైపుకు ఉండాలి. దీనిపైన కుట్టు వేసేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నీట్గా ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు రెండోది కూడా అంతే, ఈ రెండోది కూడా సేమ్ అంతే. ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఇలా తిన్నగా ఓపెన్ చేసేసుకొని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసేసేయండి. జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా జాయిన్ చేసేసుకోండి మొత్తం కూడాని, నేను చూపిస్తున్నట్టు ఇలా మొత్తం కూడాని. ఈ సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టండి, ఆర్మ్ లూజ్ దగ్గర మాత్రం ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ ఉల్టా సీదా ఉన్నాయి, చెక్ చేసుకోండి. ఉల్టా సీదా ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ అనమాట. ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసేసుకోండి ఇలా స్ట్రెయిట్గా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి లైనింగ్ మీద పడేటట్టు. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడాని. ఇది అయిపోయిందండి. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్లో నేను చెప్పాను కదా ప్రిన్సెస్ కట్ టైప్లో ఫస్ట్ వచ్చేసి డాట్ ఎంత పొడుగుందో అంత వేసేసుకుని చంక దగ్గర నుంచి పట్టుకుని ఈ డాట్లోకి కలిపేసుకోవాలి. ఇలాగా చూడండి, నేను చూపిస్తాను చూడండి. అలాగా డాట్లోకి కలిపేసుకోవాలి. ఇలాగ స్లోగానే వెళ్ళండి, తొందర ఏం లేదు, అంతే. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గరున్న డాట్, ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. తర్వాత రెండోది రెండోది కూడా అంతే సేమ్. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి.
తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు డాట్ అనేది ఇలా ఇచ్చేసుకోవాలన్నమాట. చూడండి, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. మీకు అందరికీ తెలిసింది కదా ఎలా జాయిన్ చేసుకోవాలో. ఫస్ట్ వచ్చేసి పైనుంచి స్టిచ్ వేస్తాము, అంటే మన షేప్ బెల్ట్ అనేది పైనుంచి ఉంటుంది. తర్వాత అడుగు భాగం నుంచి ఇంకోటి ఉంటుంది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత రెండోది రెండో షేప్ బెల్ట్ కూడా కింద నుంచి కుట్టేసేయండి. ఇలా కింద పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మెయిన్ డాట్ పాదం వైపుకి. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వేసుకోవాలి. నేనైతే మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకుంటున్నాను. మూడించులు వెడల్పుతోటి ఇలాగా మూడించులు వెడల్పుతోటి ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అంటే కలిపి కుట్టుకున్నా పర్లేదు, లేదంటే మీరు క్లాత్ అనేది జారట్లేదు అనుకుంటే అడుగు భాగంలో పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇటువైపు తిప్పేసుకోండి. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి రెండోది రెండోది వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి ఉండాలండి. ఒకసారి చెక్ చేసుకోండి ఉక్సు పట్టి కుట్టే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది లైట్గా, అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఇంకొక డాట్ అయితే కొంచెం లోపలికి వేశాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. పైనుంచి కుట్టాలండి, ఇలా పైనుంచి కుట్టుకుంటూ రావాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడాని లోపలికి ఇలా క్లోజ్ చేసేయండి.
ఇదంతా కూడా ఈ ఒకటిన్నర ఇంచ్ అనేది మొత్తం లోపలికి వెళ్ళిపోయేటట్టు ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇక కట్ చేసాను, కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదా, కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. అయిపోయిందండి ఇది కూడాని. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని డాట్స్ వేసిన తర్వాత మాత్రమే మీరు ఈ టిప్ ఫాలో అవ్వాలి. ఇలా క్రాస్గా కట్ చేసేయండి. మనకి డాట్స్ వేసిన తర్వాత కిందకి దిగుతుంది అనమాట. పైనుంచి ఇలా పట్టేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టండి. ఇలాగా ఫ్రిల్ పెట్టుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు బ్యా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని ప్రకారం నడుము లూజులు అన్నీ కూడా మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలాగా ఇదంతా కూడాని ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి, ఇలా మొత్తం కూడా అంతే. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకోండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి. షోల్డర్ దగ్గర రెండో కుట్టు వేసేటప్పుడు కొంచెం స్లోప్ ఇవ్వండి. నెక్ దగ్గర స్లోప్ ఇవ్వాలి, షోల్డర్ వైపు కాదు. ఫస్ట్ వచ్చేసి నెక్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. ఆ తర్వాత నెక్ వైపుకి కొంచెం స్లోప్ ఇవ్వండి. ఇప్పుడు పైపింగ్ కుట్టుకుందాం. ఇలాగా రెండు లేయర్స్ని ఆపోజిట్లో పెట్టేసుకుని, అంటే క్రాస్ అనమాట ఇదంతా కూడా క్రాస్ కటింగ్. ఒక పీసు క్రాసు ఇంకో పీసు క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోండి. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే పట్టీ అనేది కరెక్ట్గా రెడీ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ ఉంటే నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే.
స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టేసుకోండి. ఇలాగా ఎక్కడ సాగదీయద్దు, సాగదీస్తే ఏమవుతుందంటే మనకి ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడాని ఇలా చక్కగా రౌండ్ తిరిగే చోట కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి రౌండ్ తిరిగే చోట. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సన్నగా రావాలి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకున్నాను. ఈ థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా రావాలండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. థ్రెడ్ లూజ్ రాకూడదు, కుట్టు కూడా లూజ్ రాకూడదు. ఇలా పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా దీన్ని థ్రెడ్ పైపింగ్ అంటారు. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఫోల్డింగ్ చేసేసుకుని రెండో వైపు మీరు కావాలనుకుంటే కుట్టు వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ అనేది చేయించుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇలా చక్కగా ఫోల్డింగ్ అయితే చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. మళ్ళీ లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. నీట్గా కుట్టేసుకోండి. రెండో వైపు ఇంకా పైపింగ్తో అదే మనకి హెమ్మింగ్తో పని లేకుండా ఇలా మొత్తం కూడా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలాగా ఇక్కడ కొంచెం చూసారా ఖర్చు అనేది ఎక్కువ వచ్చింది, తీసేసి కట్ చేసేయండి ఇలా చక్కగా. అంతేనండి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత సైడ్ జాయిన్ చేసేద్దాం. సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ దగ్గర షోల్డర్స్ ఈక్వల్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఇలాగా చెక్ చేసుకుని ఇలాగ కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత వచ్చేసి ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలండి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. రెండో హ్యాండ్ కూడా అంతే. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇంకొక స్టిచ్ కూడా అలాగే వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇలా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్ అంతే. మొత్తం మూడింటిని మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర కూడా అంతే. ఇలాగా స్ట్రైట్గా వచ్చేసింది చూసారా కుట్టు అనేది, అలా రావాలన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్, ఇంకో స్టిచ్ కూడా అలా వేసేసేయండి. మళ్ళీ ఎడ్జ్కి ఇంకో కార్నర్కి ఇంకొక స్టిచ్, ఇలా కార్నర్కి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో lining blouse with princess cut, ఏమాత్రం కూడా కట్ చేయకుండా చాలా సింపుల్గా బ్లౌజ్ స్టిచింగ్ అయితే చూపించాను. ముందు వీడియోలో కటింగ్ ఉంది చూడండి, ఈ వీడియోలో స్టిచ్చింగ్ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.